దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సజీవమైన వాగ్దానం. ఈ నీళ్లు తాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు తాగువాడెవడును దప్పిగొనడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములు. ప్రియా సజీవుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ ఉదయకాల సమయంలో నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. జీవముగల దేవాదేవుని యొక్క కృపా కాపుదల కనికరం మనతో ఉండి మన జీవితంలో జయము, విజయము, ఆనందము, ఆశీర్వాదం, జయ విజయం కలుగజేయగల గొప్ప దేవుని నామునికే మహిమ ఘనత కలుగునుగాక. లోకము మానవుని దాహం తీర్చు విధము వేరు, ప్రభువైన యేసు దాహము తీర్చు విధం వేరు. పాప సంతోషములు కొంతసేపు మాత్రమే దాహంను తీర్చును, కానీ శాశ్వతముగా దాహం తీర్చజాలవు. అయితే ప్రభువుఇచ్చు జీవజలమగు రక్షణ మన జీవితకాలమంతయు దాహం తీర్చుటకు చాలినంతగా ఉన్నదని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, సముద్రం నిండా నీరు ఉండినను అది మన దాహం తీర్చదు. పొరపాటున సముద్రపు నీరును తాగినెడల అది మనలో మరింత దాహంను కలుగజేయును. లోకమిచ్చి నీరు అలాగే ఉన్నది. సుఖభోగముల వలన తృప్తి కలుగుటకు బదులుగా మరింత దాహము కలుగుచున్నది. అందును బట్టి మరింతగా పాపం చేయుటకు పరుగెత్తుచున్నారు. ఈ దినాల్లో మనం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చు జీవజలమును చూడండి, అది మనలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటున్నది. దాని ప్రభావమును బట్టి నీ ఇంటి వారందరూ రక్షణ పొందుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ద్వారా మన కుటుంబానికి ఆనందము, సంరక్షణ, రక్షణ కలుగుచున్నది. దేవుడిచ్చే జీవజల ఊటను మనం ఎప్పుడైతే తీసుకున్నామో అప్పుడే మన జీవితంలో జయము కలుగుతుంది. అనగా దేవుని మాటలు ఎప్పుడైతే మనవిని వాక్యానుసారంగా ముందుకెళ్తున్నామో అప్పుడే మనకి ఆనందం, ఆదరణ కలుగుచున్నది. ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్తున్నాడు. తన యందు విశ్వాసముంచి వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు వచనం నుండి ముప్పై తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే ఈ సజీవ సత్యాన్ని మనం కనుగొంటున్నాం.
జీవజలము నీటి బొగ్గగాను, పరిశుద్ధాత్మ అభిషేకము జీవజల నదిగాను చెప్పబడి ఉన్నది. నీటి బొగ్గ కొంతమందికి ఉపయోగకరము, కానీ జీవనది విస్తారమైన ప్రజలకు ఉపయోగకరముగా ఉన్నదని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు విశ్వాసముంచండి, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందురని దేవుని వాగ్దానం. కలిగిన ప్రియులారా, నిత్య జీవమును ఊరిడి నీటి బొగ్గ అని ప్రభు వర్ణించాడు. మీ దాహము తీర్చు జీవజలముగా దేవుని ఆత్మ మీలో నివసించును ప్రియులారా. కానీ ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారికి మీ హృదయపూర్వకంగా ఆయనతోటి తిరిగి నిజముగా ఆయన నా దాహం తీర్చగల గొప్ప దేవుడని మనసు విప్పి మీ దేవుడైన యెహోవాకి ప్రార్థన చేయండి. ఆయన తప్పకుండా మీ జీవితంలో జయము, విజయము, ఆనందము, ఆదరణ, సంరక్షణ అనుగ్రహించి ఈ దినమునే మీ కుటుంబాల్లో ఆశ్చర్యకరమైన కార్యం చేయటానికి ఆ మహిమాస్వరూపుడైన దేవాదేవుడు శాంతి సమాధానం ఇవ్వటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే పని పూనుకుని మీ పక్షాన మీ జీవితాల్లో కార్యం చేసి మీ కన్నీరంతా తుడిచి మన జీవితాలకి జయము విజయము కలుగు చేయగల గొప్ప దేవుడి నామమునకే మహిమ ఘనత కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహిమాస్వరూపుడైన మా ప్రియ కన్న తండ్రి, నీ కొందనానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియ పిల్లలైన మా అందరి యొక్క నాయన దాహమును తీర్చే గొప్ప దేవుడు మీరు గనక ఇప్పుడే దయచేసి నాయన మా అందరికీ కూడా ప్రభా నీ జీవజలం ఇమ్మని అడుగుచున్నాను. దయచేసి నాయన మా అందరి జీవితంలో జయమనుగ్రహించండి, బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. పరిశుద్ధాత్మని అభిషేకంతో మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఇప్పుడే బలపరచమని అడుగుచున్నాను. దేవా, తెలిసి తెలియక మేము జీవిస్తున్నామేమో, మా జీవితానికి జయము, విజయము, ఆనందము, ఆదరణ, సంరక్షణ దయచేసి మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ నైనా నీ యొక్క పాద సన్నిధిలో నిన్ను స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యమిచ్చి మాకు జయ విజయాలిచ్చి శాంతి సమాధానం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.